Audio Jungle. Audio Jungle.
తిప్పితేనే తిప్పు పని లేకపోతే లేదనే సరే.
లేదు.
స్లోగా పోతుంది.
లేదు.
మన కదిరి నియోజకవర్గ నాయకులు, గౌరవ శాసనసభ్యులు లెజెండ్ శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ గారి ఆదేశానుసారం రేపటి రోజు అనగా ఐదు ఆరు రెండు వేల ఇరవై ఐదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటలకు ఏడవ వార్డ్ తమ్ముడు కిన్నెర కళ్యాణ్ మున్సిపల్ కౌన్సిలర్గా ఉన్నటువంటి వార్డులో మన వార్డు మన బాధ్యత అనే కార్యక్రమం కింద మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్లు, మున్సిపల్ కౌన్సిలర్లు, సచివాలయ సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది ఆ వార్డులో పర్యటించి అక్కడ ఉన్నటువంటి సమస్యలను తెలుసుకొని ప్రజలతో మమేకమై వాళ్ళ సమస్యలు తెలుసుకోవాలని చెప్పి మా ఎమ్మెల్యే గారు మమ్మల్ని అందరినీ కదిరి మున్సిపాలిటీ ఉన్నటువంటి ముప్పై ఆరు వార్డులలో పర్యటించాల, మన వార్డు మన బాధ్యత అనే ప్రోగ్రాం కింద మా ఎమ్మెల్యే గారు మీ ముంగిటకు, మీ ఇంటి దగ్గరికి మమ్మల్ని అందరినీ పంపిస్తున్నారు. మీ మీ సమస్యలు ఏమైనా ఉంటే ఆ సందర్భంలో మీ వార్డులో తిరిగేటప్పుడు మీ స్థానిక కౌన్సిలర్ ద్వారా మాకు మీ సమస్యలు తెలియజేస్తే ఈ సమస్యలన్నింటినీ మనం మా స్థానిక ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొని పోయి ఈ సమస్యలు పరిష్కరించే దిశగా ఆ తదితర సంబంధిత అధికారులతో మాట్లాడి సమస్యను సమస్యలను పరిష్కరించే దిశగా చర్యలు చేపడతామని చెప్పి కదిరి పట్టణ ప్రజలకు సవినయంగా మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మా ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా ఉన్నటువంటి ఈ యొక్క మీ కాల పరి కాలం ఉన్నట్టు పరిధిలో ఈ మీ యొక్క కార్యక్రమాలని బాధ్యతగా నిర్వర్తించాలా అని చెప్పేసి మమ్మల్ని అందరినీ ఆదేశించడం జరిగింది. ఆయన ఆదేశాలను తీసుకొని మేము జనంలోకి వస్తున్నాం. జన సమస్యలను, ప్రజా సమస్యలను తెలుసుకొని ఆ వార్డులో పరిష్కరించే దిశగా స్థానిక కౌన్సిలర్ల ద్వారా ప్రజలతో మమేకమై అక్కడ సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. జై హింద్, జై కందికుంట.